శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా రండి, ఈ దినం దేవుడు మనకు అనుగ్రహించిన లేఖన భాగాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. దేవుడి దినాన మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగం కీర్తనల గ్రంథం 40వ కీర్తన 11వ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. యెహోవా, నీవు నీ వాత్సల్యమును నాకు దూరము చేయవు, నీ కృపాతి సత్యములు ఎప్పుడును నన్ను కాపాడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత చక్కటి మాటను దేవుడి దినాన మన ముందుకు తీసుకొని వచ్చాడో చూసారా? దావీదు గారు మాట్లాడుతున్నారు. భక్తుడైన దావీదు మాట్లాడుతూ చాలా చక్కటి మాటను ఆయన రాస్తున్నాడు ప్రియులారా. ఎందుకంటే దావీదు గారు ఎప్పుడు కూడా ఊరికినే ఏది మాట్లాడడు. ఆయన అనుభవపూర్వకముగా పరిశుద్ధాత్మ ప్రేరణతో మాట్లాడేటటువంటి భక్తుడు దావీదు గారు. ఆయన జీవితంలో దేవుని నుండి ఎన్నో పొందుకున్నాడు. యోగ్యత లేని స్థితిలో, గొర్రెల కాపరిగా ఉన్న స్థితిలో దేవుని యొద్ద నుండి ఇదిగో రాజుగా అభిషేకింపబడిన స్థితి దావీదు భక్తుడిది ప్రియులారా. అలాంటి పరిస్థితుల్లో ఆయన దేవుని నుండి ఎన్ని పొందుకొని ఉంటాడు? అన్ని ఆశీర్వాదాలను, దీవెనలను, దేవుని యొక్క తోడును సంపాదించుకోవడానికి కారణం ఏంటి అని అంటే దావీదు గారి యొక్క జీవితం ప్రియులారా. దావీదు గారు దేవునిలో ఏం చూశాడో తెలుసా? ఇదిగో దేవుని యొక్క కృప సత్యములు నాకు గనక తోడు ఉంటే నాకు ఇక ఏ కొదువ లేదన్న విషయాన్ని దావీదు గారు గమనించారు ప్రియులారా. అదే గమనిస్తూ ఆయన మనందరికీ కూడా ఏమని రాస్తున్నాడో తెలుసా? దేవుని యొక్క కృపా సత్యములు మనలను కాపాడతాయి. అదే అన్నాడు చూడండి చివరి మాట, నీ కృపా సత్యములు ఎప్పుడును నన్ను కాపాడునుగాక. మనిషిని కాపాడేది ఏంటి అనంటే దేవుని యొక్క కృప, ఆయన సత్యము ప్రియులారా. ఆయన కృప, ఆయన సత్యము. కృప అనగానే ఇదిగో యోగ్యత లేని మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు కల్వారి సిలువలో ఆయన ప్రాణాన్ని అర్పించాడు. చూసారా? మనందరము చనిపోవలసిన వారమై ఉండగా, మనందరము మరణమవ్వాల్సిన వారమై ఉండగా మనల్ని తప్పించడం కొరకు, మనకు ప్రాణం పోయడం కొరకు, మనకు జీవితం ఇవ్వడం కొరకు మన మరణాన్ని ఆయన భరించాడు. శిలువమ్రానుపై మన కొరకు ఆయన రక్తం కార్చాడు. శిలువమ్రానుపై మన కొరకు ఆయన ప్రాణం విడిచాడు. ఆయన తలపైన ముళ్ళ కిరీటం ఉంచబడింది. ఆయన వీపంతా కూడా కొరడా దెబ్బలు, ఆయన రక్తమంతా పోయింది ప్రియులారా. ఇదిగో ఆయన మన కొరకు కల్వారి సిలువలో ఆయన ప్రాణం పెట్టాడు. అది కృప ప్రియులారా. ఎంత గొప్పగా మనలను కాపాడాడో కదా.
సత్యము అనగానే వాక్యం ప్రియులారా, నీ వాక్యమే సత్యము అంటుంది వాక్యం, బైబిల్ గ్రంథం. కాబట్టి సత్యము అనగానే ఇదిగో వాక్యము, వాక్యం అనగానే దేవుని యొక్క మాట ప్రియులారా, అంతే కదా. దేవుడు మాట మాత్రం సెలవిస్తే మనము బాగుపడగలం. దేవుడు మాట మాత్రం సెలవిస్తే మనం భయంకరమైన పరిస్థితుల్లో నుండి రక్షింపబడగలం. దేవుడు మాట మాత్రం సెలవిస్తే ఇదిగో మనం ఈ భూమి మీద చావును తప్పించుకొని బ్రతకగలం ప్రియులారా. అంటే ఆయన మాటలో జీవమున్నది. మనలను కాపాడేదేంటో తెలుసా? దేవుని యొక్క కృప, ఆయన సత్యము ప్రియులారా. ఆయన కృప మన పైన ఉండాలి, ఆయన సత్యము మన హృదయంలో ఉండాలి. ఆయన సత్యము అనగానే దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క వాక్యము. ఈరోజు మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి, దేవుని యొక్క మాటలు మీ హృదయంలో ఉన్నాయా? అలాగైతే మీరు ఎలాంటి కష్టాలలోనైనా మీ హృదయంలో ఉన్న ఆ వాక్యం మిమ్మల్ని బలపరుస్తుంది, మిమ్మల్ని కాపాడుతుంది, మిమ్మల్ని భద్రపరుస్తుంది. ఏ సమయంలో ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో మీ హృదయంలో ఉన్న దేవుని యొక్క మాటలు మిమ్మల్ని గైడ్ చేస్తాయి. అందును బట్టి ప్రతి కష్టాన్ని మనం తప్పించుకుంటూ ముందుకు కొనసాగగలం. ఆయన కృప మనకున్నదనుకోండి, యోగ్యత లేని సమయంలో కూడా ఆయన మనలను కాపాడుతాడు, ఆయన మనలను రక్షిస్తాడు. ప్రియులారా, నమ్ముతారా? దావీదు గారు నమ్మిన ఈ మాటను మనం ఎందుకు నమ్మలేము చెప్పండి? దేవుని యొక్క కృప మీ పైన ఉందా? ఒకసారి చెక్ చేసుకోండి. దేవుని యొక్క సత్యము మీలో ఉందా? ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే ఈ దినము నుండి దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టండి, ప్రార్థన చేయండి. ఆయన యొక్క వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరుచుకోవడానికి ఇదిగో ఆ వాక్యం అన్నటువంటి ఇదిగో ఆ శక్తివంతమైనటువంటి జీవాహారము చేత బలం పొందుకోవడానికి మీరు ప్రయాసపడండి. దేవుని యొక్క కృప, ఆయన సత్యము ఈ జీవితానికి చాలు ప్రియులారా. అంతకంటే ఈ లోకంలో మనకేమీ అక్కర్లేదు. ఆయన మనల్ని కాపాడుతాడు, ఆయన మనల్ని రక్షిస్తాడు, ఆయన నడిపిస్తాడు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన కృప, ఆయన సత్యములు మిమ్మల్ని రక్షిస్తాయి. నమ్మండి, దేవుని యందు మీ యొక్క నిరీక్షణను ఉంచండి, విశ్వాసం ఉంచండి. తప్పకుండా ఆయన కృపా సత్యములు మీకు తోడుగా వచ్చి మిమ్ములను మీ కుటుంబాలను కాపాడునుగాక, రక్షించునుగాక. ఆమేన్. ఈ మాటను పట్టుకొని ప్రార్థిద్దాం. ప్రార్థనలో నాతో పాటు మీరు ఏకీభవించండి. దేవుడు తప్పకుండా గొప్ప కార్యాలు మన పట్ల చేస్తాడు. ఆయన యొక్క కార్యాల కొరకు మనం కనిపెడదాం. తలలుంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదాలకు మొక్కుచున్నాం. ఇది నన్ను కూడా గొప్ప మాటతో మమ్మల్ని బలపరిచినందుకు మీకు వందనాలు. అవును తండ్రి, మీ కృప మాకు చాలు, మీ సత్యం మాకు చాలు నాయన. మీ కృపా సత్యములు మా పైన లేకపోతే మేము ఏ పాటి వారము తండ్రి? ఒక్క క్షణంలో కుప్పకూలిపోతాము నాయన. అయ్యా, మీ కృప మాకు కావాలి. అయ్యా, మీ యొక్క సత్యము మాకు కావాలి. అయ్యా, మీ సత్యము మా హృదయంలో, మీ కృప మాకు తోడుగా ఉంచమని, అయ్యా, అర్హత లేని పరిస్థితుల్లో కూడా, యోగ్యత లేని పరిస్థితుల్లో కూడా మమ్మల్ని కాపాడేది, మమ్మల్ని నిలబెట్టేది, మమ్మల్ని బ్రతికించేది మీ కృపని మేము నమ్ముచున్నాం. ఎవరికైతే మీ కృప లేదో, ఎవరికైతే అయ్యా మీ యొక్క సత్యము లేదో వారికి మీ కృపా సత్యములను మెండుగా అనుగ్రహించండి. ఇది నాన్న ఈ మాటలు నీ బిడ్డలందరిని ఆదరించండి, బలపరచండి. కృపాసత్యములు వారికి నాయన మెండుగా తోడుగా ఉంచమని, వారు ఎలాంటి కష్టాలలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు రక్షించమని నాయన, మీ కృప నాయన తోడుగా ఉంచమని తండ్రి. వారు చేస్తున్న ప్రయాణాలలో, చేస్తున్న ప్రతి ప్రణాళికలలో ఈ దినాన్న తండ్రి నీ బిడ్డలు ఇదిగో వెళ్తున్న ప్రతి మార్గాలలో నాయన మీరు తోడుగా ఉండి సఫలము చేయమని అడుగుచు ప్రాధేయపడుచు, అనారోగ్యంలో ఉన్న వారిని ఆరోగ్యముతో మీరు నింపండి, కష్ట నష్టాలలో ఉన్న వారిని సంతోషంతో సమాధానంతో మీరు నింపమని అడుగుచు ప్రాధేయపడుచు, మా ప్రభు ప్రియరక్షకుడైన యేసే నామములో కొద్ది ప్రార్థన మనవులు అడిగి బ్రతిమాలి స్తుతించి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి. Amen, amen, amen. God bless you all.